Mahalayam ఈ శబ్దాన్ని రెండుగా విడదీయచ్చు. మహా ఆలయం, mahalayam. ఆలయం అంటే అర్థం ఏమిటి? లయం అయ్యే వరకు మనం వదిలిపెట్టిన మనని వదిలిపెట్టనిది ఆలయం. అదెలా అంటే, మనకు మోక్షం నిమిత్తమై వ్యక్తి శ్రీరామ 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 అని 3 సార్లు అన్నాడు అనుకోండి, వాటికి ఎంత శక్తి ఉంది అంటే గతంలో చేసిన పాపాలు, వర్తమానంలో చేస్తున్న పాపాలు, భవిష్యత్తులో చేయబోయే పాపాలు అన్నిటినీ నశింపజేస్తూ మోక్షానికి దారితీస్తూ మోక్షం పొందే వరకు వదిలిపెట్టకుండా మన చేత పుణ్యాలు చేయిస్తూ పూర్తిగా ఉద్ధరించేంత వరకు మనతోనే ఉంటుంది ఆ నామం అని చెప్పారు. కారణం ఏమిటి అంటే నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే అంటాడు భగవద్గీతలో కృష్ణుడు. అంటే తాత్పర్యం, ఈ ఆధ్యాత్మికమైన చర్యకు, పనికి, క్రియకు నాశం లేదు. కొంతవరకు చేశాం, మధ్యలో ఆపేశాం అన్నంత మాత్రం చేత లౌకిక ప్రయత్నాలకు సంబంధించినటువంటి పని అయినట్లయితే దానికి నాశం ఉంది. ఎలా? ఒక పరీక్ష చదువుదాం అనుకున్నాం, కొంత చదివాం, మధ్యలో ఆపేశాం. ఏమైంది? పరీక్ష రాయను రాయలేదు, పాస్ కాను లేదు, కానీ చదివింది మర్చిపోతూ ఉంటాం. కానీ ఆధ్యాత్మికంగా చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మాత్రం నాశనం లేదు. ఒకసారి చేసినంత మాత్రం చేత అది మరల మరల చేయించేలా చేస్తూ అంతిమ లక్ష్యం చేరుకునే వరకు వదిలిపెట్టకుండా మన వెంట ఉంటుంది. ప్రత్యవాయో న విద్యతే. ప్రత్యవాయం అంటే పాపం అండి. పాపం ఎప్పుడు వస్తుందండి అంటే మనం ఏదైనా ఒక పని చేస్తూ మధ్యలో ఆపేస్తే పాపం వస్తుంది. ఎలా? ఒక వ్యక్తికి భోజనం పెడుతున్నాం, భోజనం పెడుతుంటే కడుపు నిండే వరకు పెట్టాలి కదా. కొంతవరకు తిన్నాక లే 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 అన్నాం అనుకోండి, పాపం వస్తుంది. పూర్తి చేయనందుకు పాపం వస్తుంది. కానీ ఈ ఆధ్యాత్మికమైనటువంటి మోక్షప్రయుక్తమైనటువంటి కార్యక్రమాలలో ప్రత్యవాయం లేదండి. మధ్యలో ఆపేసినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఏం చేస్తుంది? మరల దాన్ని కొనసాగించేటువంటి పనికి కూడా పూర్వపుణ్యమే పనికొస్తుంది. అలాగా ఆలయం అన్నప్పుడు లయము అయ్యే వరకు, అంటే పరమాత్మలో లీనం అయ్యే వరకు కొనసాగేలా చేస్తుంది వ్యక్తిని, ఆ ప్రయత్నాన్ని.
అయితే మరి ఆలయం అన్నప్పుడు ఏమవుతుంది? విష్ణువాలయం ఉంటుంది, శివాలయం ఉంటుంది, ఎన్నో ఆలయాలు ఉంటున్నాయి. కానీ ఇది mahalayam, గొప్ప ఆలయం. గొప్ప ఆలయం ఎందుకు అవుతుంది అంటే మీరు గమనించినట్లయితే దేవతలకు భక్తులు వేరు వేరు వ్యక్తులు ఉంటారు, ఇబ్బంది లేదు. కానీ మన పితరులకు మనమే చేయాలి, ఇంకోటి చేయరు. మన పితరులు దైవత్వాన్ని పొందారు. ఎలా పొందారు ఆలోచించాలి కదా. దైవత్వం అంటే అర్థం ఏమిటి? దేవతలు తమ రాజ్యం తాము చేసుకుంటున్నారు, రాక్షసులు తమ రాజ్యం తాము చేసుకుంటున్నారు. కానీ దేవతల రాజ్యం వాళ్ళది వాళ్ళు చేసుకుంటూ ఆనందంగానే ఉన్నారు. రాక్షసులు తమ రాజ్యం తాము చేసుకుంటూ దేవతల రాజ్యంలో ఏముందో పొరుగింటి పుల్లకూర రుచి అన్న భావనతో అది ఆక్రమించాలనేటువంటి భావనతో ఉండడం వలన తమ రాజ్యంలో తాము సంతృప్తి లేకుండా ఉన్నారు. మధ్యలో ఏమైంది? రాక్షసులు తపస్సు చేశారు. ఆ తపశ్శక్తితో దేవతల్ని ఓడించారు, దేవతల రాజ్యాన్ని ఆక్రమించారు. కానీ మళ్ళీ ఎప్పుడొచ్చి కొడతారో అనే భయంతో ఉన్నారు రాక్షసులు. దేవతలు మాత్రం విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఉంటుంది మనకి, ఇవాళ కాకపోతే రేపైనా మరల వాళ్ళని జయిస్తాము అనే ధైర్యంతో ఉన్నారు, ఆనందంగానే ఉన్నారు. రాక్షసులు దేవతల చేతిలో మళ్ళీ ఓడిపోయారు. తిరిగి వచ్చిన తర్వాత ఏమైంది అంటే అవమాన భారం చేత దుఃఖంతో కూడి ఉన్నారు. మరి దేవతలు ఆనందంగా.